Hi friends, welcome to Harshinicreations. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దామండి బ్లౌజ్ది. ఇంకా టూల్స్ చూపిస్తున్నా నేను. ఎల్ స్కేల్ అనేది మనకు కింద అంచులు ఈక్వల్గా వచ్చాయా లేదా అని చెప్పేసి అది యూజ్ అవుతుంది బాగా. అంతే అండి. కరువు స్కేల్ హ్యాండ్స్కి కింద అంచులకి చూద్దాము. అండ్ మనకి బ్యాక్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్కి. దీని మీదనే ఆధారపడి ఉంటుంది మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అండ్ అంతా. ఎందుకంటే ఇక్కడే కదా మన నెక్ విడ్త్ చూసుకుంటాము, ప్లస్ చంక డౌన్ ఎంత అని చెప్పేసి ఇక్కడే మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి బ్యాక్ పార్ట్ ఇంపార్టెంట్ అండి చాలా. అండ్ ఇక్కడ మనకి ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. క్లోజ్డ్ క్లాత్ మన side and two folds, I mean sorry ఒకటే ఫోల్డ్ అండి, ఒక ఫోల్డ్ మీద చేసేసుకోవాలి. ఇక్కడ మనకి కింద ఈక్వల్గా రావడానికి ఇలా ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. అండ్ కింద మనము నడుం పట్టి వేస్తాం కదా, దానికి ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ అండి, మీ ఇష్టం. ఇక్కడైతే నేను పావు ఇంచు తీసుకుంటున్నాను, కింద మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది కింద నడుం పట్టి అతికేయడానికి ఈ ఖర్చు అనేది యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనకి హైట్ అండి, blouse height twelve point five వచ్చింది కదా మనకి. ఈ ఖర్చు ఖర్చు గీసుకున్న పాయింట్ మీద అక్కడ నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మార్కింగ్ చేసేసుకోవాలి. చివరికి కూడా ఒక మార్కింగ్ అండి, ఎందుకంటే మన లైన్ అనేది క్రాస్ పోకుండా ఉంటుంది ఇలా చేసేసుకుంటే. ఇప్పుడు రెండు మార్కింగ్స్ని ఇలా మనం కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకొని మళ్ళీ ఇక్కడ మనకి పైన షోల్డర్ మార్కింగ్ కావాలి కదండి. షోల్డర్ మార్కింగ్కి ఇంకొక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు అనేది తీసుకుంటాము. సో ఇప్పుడు మనకి నడుం పట్టీకి షోల్డర్కి ఖర్చు వచ్చేసింది అండ్ బ్లౌజ్ హైట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం మార్కింగ్ అంటే మనకి అంటే ఒక పాయింట్ అయిపోయింది ఇక్కడ. అండ్ కింద ఇప్పుడు మనం నడుము చూసుకుందామండి, నడుము ఎంత ఉంది అనేది చూసేసుకుందాం మనము. నడుము వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ అండి నడుము సైజు, అంటే హుక్కు పట్టి నుంచి కాజా పట్టి వరకు ఉన్న లెంత్ ట్వంటీ ఫైవ్. మనం మడత మీద చేసుకుంటాం కాబట్టి ఫోర్ ఫోర్త్ పార్ట్ తీసుకోవాలి. Fourth part six point two five అండి. క్యాల్కులేటర్లో చేసుకున్నా లేకుంటే అలా రాకుంటే మనం టేప్ని ఫోల్డ్ చేసినా కూడా మనకి ఫోర్త్ పార్ట్ వచ్చేస్తుంది అండి. ట్వంటీ ఫైవ్లో రెండు సిక్స్ పాయింట్ టూ ఫైవ్ ఆరు పావు అంటారు. అండ్ ఒక వన్ ఇంచ్ మనకి డాట్స్కి తీసుకోవాలి ఎక్స్ట్రా. ఏ సైజ్ అయినా ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే వన్ ఇంచ్ సరిపోతుందండి డాట్స్కి. ఎక్స్ట్రా మార్జిన్ టూ ఇంచెస్ అంటే ఖర్చు, మనకి ఖర్చు టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనకి నడుము అయిపోయింది. ఇప్పుడు మనం నెక్ చూసుకుందామండి. నెక్ అండ్ షోల్డర్ చూసుకున్నాము. చిన్న సైజు బ్లౌజ్ కదండి, ఇరవై ఐదే మనకి నడుము సైజ్ అనేది, అందుకని రెండు ఇంచు సరిపోతుందండి మనకి నెక్ విడ్త్ అనేది.
ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుందాము నెక్ విడ్త్. ఇంకెక్కువ తీసుకుంటే మనకి షోల్డర్స్ డ్రాప్ అవుతాయి, అదొకసారి చూసుకోవాలి మనము. అండ్ ఇక్కడ మనకి షోల్డర్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, సరిపోతుందండి. మరి త్రీ ఇంచెస్ తీసుకున్నా కూడా మనకి ఇక్కడ ఎక్కువైపోయినట్టు వెడల్పు ఎక్కువ వస్తుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ సరిపోతుందండి. అంటే ఇప్పుడు మనకి total two plus two and half four and half వచ్చేసింది కదా టోటల్ షోల్డర్. అదే ఫోర్ అండ్ హాఫ్ కింద కూడా మార్కింగ్ చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ మనము చంక డౌన్ తీసుకునేటప్పుడు మనం క్రాస్ పోకుండా ఉంటుంది అలా. అండ్ ఇక్కడ చంక డౌన్ ఎవ్రీ బ్లౌజ్కి సిక్స్ అనేది అసలు సెట్ అవ్వదండి. అంటే చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు అయినా ఆరు అయినా సరిపోదు, సరిపోదు మీన్స్ సెట్ అవ్వదు. ఇక్కడ చంక దగ్గర మనకు పట్టేసినట్టు అవుతూ ఉంటుంది కరెక్ట్ తీసుకోకపోతే. దీని గురించి నేను ఫుల్ వీడియో నేను త్వరలో పోస్ట్ చేశానండి. నేను ప్రస్తుతానికైతే ఈ సైజుకి నేను ఐదున్నర తీసుకుంటున్నాను, సరిపోతుందండి ఐదున్నర. ఇలా కింద కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా క్రాస్ పోకోకుండా, ఇక్కడ ఐదున్నర దగ్గర తీసేసుకొని ఇక్కడ మిడిల్లో మనం ఆర్మ్ హోల్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎంత అంటే చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఒకటి పావు తీసుకుంటున్నాను నేను. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అంటే మనం ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది, చిన్నది కాబట్టి ఒకటి పావు తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకుందామండి. థర్టీ టూ కదా మనకి చెస్ట్ మార్కింగ్, అందులో ఫోర్త్ పార్ట్ ఎయిట్ ఇంచెస్ అండి, ఎయిట్ వస్తుంది మనకి. ఎయిట్ అనేది ఈ లైన్ మీద డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి అంతే. అండ్ ఇప్పుడు మనకి చెస్ట్ మార్కింగ్ వచ్చేసింది, నడుం మార్కింగ్ వచ్చేసింది. అండ్ ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకొని ఎలా డ్రా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ లైన్ ఎంత ఎంత సిక్స్ అయినా ఫైవ్ అండ్ హాఫ్ అయినా ఎంత అయినా సరే మనకి ఇలా టేప్ ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి మిడిల్ పార్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ త్రీ పాయింట్స్ మనకు కలవాలి. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న పాయింట్ చెస్ట్ మార్కింగ్, ఈ కర్వ్, ఈ త్రీ పాయింట్స్ కలిసేటట్టు డ్రా చేసేసుకుంటే పర్ఫెక్ట్ అండి. ఇక సంకలో ముడతలు రావడం అనేది ఏం జరగదు. అలా ఇలా దీంతో చేసేసుకుంటే కొంచెం బిగినర్స్ కాకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే హ్యాండ్తోనే కూడా వేసుకోవచ్చు, కానీ ఇది ఉంటే బెటర్ అండి, పర్ఫెక్ట్గా వస్తుంది కర్వ్ అనేది. ఇప్పుడు మనం కప్పు కింద చేసుకుందాము. కప్పు పర్ఫెక్ట్గా చేసేసుకుంటే మన నెక్ డీప్ కూడా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం అండి. ఇక్కడ మన కప్పు ఫోర్ ఇంచెస్ కదా, ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్, పైకి ఒక మార్కింగ్, పైన మార్కింగ్ మనం స్టిచ్ చేస్తాం కదా ఒక పావించు తోటి, ఆ పావించు కోసం మనం ఇక్కడ పైన చిన్న ఖర్చు అనేది వదిలేసామన్నమాట అంతే. ఇక్కడ విడ్త్ కింద నెక్ విడ్త్ అండి, I mean మనకి నెక్ డీప్ విడ్త్ అంటారు కదా అది. పైన టూ ఇంచెస్ తీసుకున్నాం కదా విడ్త్, ఇక్కడ కూడా సేమ్ అంతే తీసుకుంటే మనకి ఇట్లా రౌండ్ షేప్ రాదండి, ఇక్కడ ఇట్లా షార్ప్గా వచ్చేస్తుంది రౌండ్ షేప్ రాకుండా. అందుకని ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు మనం సైజుని బట్టి పెంచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న రౌండ్ ఇచ్చేసేయండి దీంతో.
I mean కర్వ్ స్కేల్ తోటి రౌండ్ ఇచ్చేసేయండి. అంతే, మనకు నెక్ డీప్ వచ్చేసినట్టే. ఇక్కడ మనం సైడ్కి ఇలా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైన టూ ఇంచెస్ మార్కింగ్ అండి, ఇక్కడ చూడండి అంతే. అండ్ డాట్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఖర్చును వదిలిపెట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా పెట్టేసుకొని ఇలా మిడిల్ పాయింట్లో వేసేసుకుంటే మనకి టక్స్ డాట్ డాట్ పాయింట్ వచ్చేసినట్టు. టక్స్ అయినా డాట్ అయినా ఒకటే అండి, నో ప్రాబ్లం. ఇక్కడ లెంత్ వచ్చేసండి మనకి కప్ ఎంత అయితే ఉన్నదో ఆర్ లేకపోతే మనకి నెక్ డీప్ ఎంత అయితే ఉందో ఆ డీప్ వరకు డాట్ వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. అలా వేసుకుంటే ఏంటంటే మనకి షోల్డర్స్ జారకుండా పట్టినట్టు అయిపోతుంది. కరెక్ట్గా అంతే వరకు వేసుకోవాలని రూల్ ఏం లేదు, కొంచెం పైకి వేసుకున్నా కూడా నో ప్రాబ్లం, మన మన చాయిస్ అది. కొంతమందికి నెక్ విడితే తక్కువ పెట్టినా సరే కొంతమందికి షోల్డర్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి. ఇది కూడా ఒక ఇది కూడా ఒక చిన్న ఏమంటారు ఇక్కడ చిన్న మిస్టేక్ అయినా కూడా అలా జారిపోతూ ఉంటుంది. మనం కొంచెం పొడవు వేసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదండి. ఇక్కడ నెక్ చూసారా, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ కట్ చేయండి. ఎందుకు అంటే బిగినర్స్ మనం మొత్తం కట్ చేసుకున్నామంటే జాయిన్ చేసుకునేటప్పుడు షోల్డర్స్ వెడల్పు అయిపోతాయి తెలియకుండానే అండి, తెలుసు కాదు నేను అనేది, తెలియకుండా మనకి ఇలా కొంచెం వెడల్పు అయిపోతాయి. అందుకని జాయింట్ ఇలా ఉంచుకున్నామంటే షోల్డర్స్ దూరం అవ్వవండి అసలు, ఇలా ఇలా అవ్వకుండా ఉంటుంది అనమాట, సింపుల్. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం, ఎలా కుట్టుకోవాలనేది చూద్దాము మనము. ఇప్పుడు నేను తిప్పేస్తున్నానండి, ఏమంటారు మెడపట్టి వేయట్లేదు, తిప్పేస్తున్నాను. అందుకని main side main cloth side మనం ఇలా పెట్టేసి చుట్టూ ఒక పావు ఇంచు మందంతో కుట్టేసేయండి. ఫస్ట్ అయితే మనకి పిన్స్ పెట్టేసుకోండి కదలకుండా. ఇలా చూసారా, పైన జాయింట్ ఉంది కాబట్టి షోల్డర్స్ అసలు ఎటు జరగవండి. తెలియకుండానే కొంచెం సైడ్కి వెళ్ళిపోయింది అనుకోండి, కుట్టినప్పుడు మళ్ళీ షోల్డర్ డ్రాప్ అయిపోతూ ఉంటాయి. ఇలా ఒక కుట్టేసేసేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ నేను ఇంకా వీడియోస్ పెడుతూ ఉంటానండి. వాటి కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీకు నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఈజీగా చూసేసుకోవచ్చు మీరు కూడా. ఇప్పుడు కుట్టేసుకున్న తర్వాత చుట్టూరు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ రై ఈ చిన్న సైజు కాబట్టి ఓకే అండి, అదే పెద్ద సైజు అయితే ఈ పీస్ మనకి ఒక షేప్ పట్టీ లాగా యూజ్ అవుతుంది అండి. సైడ్కి ఒక చిన్న కుట్టేసుకుంటే ఒక టూ ఇంచెస్ క్లాత్ తోటి మనకి షేప్ పట్టీ లాగా కూడా యూజ్ అవుతుంది అది. అలా ఇంకా టక్స్ ఇచ్చేసేయండి చుట్టూరు, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి రౌండ్ తిరిగే దగ్గర చుట్టూరు కూడా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ సైడ్కి సైడ్కి అంటే మళ్ళీ మన రైట్ సైడ్ వైపు అనేసుకొని ఖర్చు కూడా ఒకటే సైడ్ ఉంచేసుకొని ఒక పైన స్టిచ్ వేసేయండి. ఈ స్టిచ్ అనేది మనకు కంపల్సరీగా లైనింగ్ మీదనే పడాలి.
మన మెయిన్ క్లాత్ మీద పడకూడదు. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఈ కుట్టు ఎందుకు అంటే మనకి లోపలికి అరిగినట్టు అయిపోతుంది అండి. మనం వేసుకున్నప్పుడు అసలు మన మన బాడీ మీదకి వెళ్ళినప్పుడు లైనింగ్ పైకి రాకుండా ఆర్ ఎల్స్ బయటికి కనిపించకుండా ఈ కుట్టు మనకు యూజ్ అయిపోతుంది. ఇప్పుడు పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. నీట్గా సర్దుకుంటూ వేసుకోండి అండి, లేకుంటే మళ్ళీ అటు ఇటు అయిపోతాయి కింద పీసెస్. ఇది కూడా సమానంగా అనుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు తిప్పేసుకొని మొత్తం జాయిన్ చేసేసేయండి, అంతే. నీట్గా జాయిన్ చేసేసేయండి. ఇలా హ్యాండ్స్తో సర్దుకుంటూ జాయిన్ చేయండి. బ్యాక్ పార్ట్ మీదనే ఉంటుందండి మనకి ఫిట్టింగ్. చాలా చాలామంది బ్యాక్ పార్టే కదా అని చెప్పి అనుకుంటారులే, కానీ బ్యాక్ పార్ట్ ఇంపార్టెంట్ అండి. డాట్స్ ఉంటాయి, ఆర్మ్ హోల్ ఉంటుంది, మనకి నెక్ విడ్త్ దాని మీదనే ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి, మనం కుట్టుకోవాలి, మార్కింగ్ కూడా చేసేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఇదైతే మనం మొత్తం జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఏ సైజ్ అయినా అంతే అండి. లైనింగ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు కింద క్లాత్ పైన క్లాత్ రెండు కలుపుతున్నామా లే టెన్షన్ అనేది ఉండకుండా ఈజీగా ఉంటుందండి. మనం మొత్తం చుట్టూ జాయింట్ చేసుకున్న తర్వాత ఒక కట్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఇప్పుడు మనం నెక్స్ట్ డాట్స్ వేసుకుందామండి. డాట్స్ వేసుకున్న తర్వాతనే నడుం పట్టి అతికేసుకోవాలి, గుర్తు పెట్టుకోండి. లేదు అంటే కింద మనకి తోకలాగా ఉంటుందండి. నడుం పట్టి వేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ తోటి మనం పట్టేసుకొని వేసుకుంటాం కదా డాట్, అది కనిపిస్తూ ఉంటుంది, గలీజ్గా ఉంటుంది. అలా వేసుకోవద్దు. ఫస్ట్ మనం డాట్స్ వేసుకున్న తర్వాతనే మనం నడుం పట్టి అనేది వేసుకోవాలి, ఏ బ్లౌజ్ అయినా సరే అండి. ఇప్పుడు చూసారా, లెంత్ నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను పొడవు అనేది. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ డాట్కి ఇలా కింద పట్టుకున్నప్పుడు పైన కూడా షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మిడిల్ పార్ట్ చూసారా, ఇలా షోల్డర్ మిడిల్ పార్ట్ ఇది కింద మన డాట్ వదిలేసుకున్న ఒక హాఫ్ ఇంచ్ మందంతో రెండు ఈక్వల్ ఒకటే ఒకటే లైన్లో వచ్చినాయంటే డౌట్ లేదండి, ఇక పర్ఫెక్టే మనకి బ్యాక్ పార్ట్. అదే అలా ఇలా మనొకసారి చూడండి, షోల్డరు హాఫ్ హాఫ్గా I mean మిడిల్లో పట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మన డాట్ పర్ఫెక్ట్ అండి. అండ్ ఇంకొకటి రఫ్ చేసేసుకోండి, పైన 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 కూడా ఇలా గీరుకోండి నెయిల్ తోటి. అండ్ రఫ్ చేసుకొని ఉతుక్కున్నప్పుడు కూడా పైన మన కుట్ట అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ మనం డాట్ వేసిన తర్వాత క్లాత్ కొంచెం కిందికి వంగినట్టు అయిపోతుంది కదండి, దానికోసము మనము ఇలా ఇలా మిషన్కి స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు అండి. పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్, మనకు హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ అయితే ఇట్లా ఉండదు, హాఫ్ ఇంచ్ మందం కట్ చేసేసుకున్నామంటే ఈక్వల్గా, అంటే మనకి కింద వేసుకున్నప్పుడు స్ట్రైట్గా ఉంటుంది మనకి బ్లౌజ్ అనేది.
ఇప్పుడు మనం నడుం పట్టి వేసేసుకుందాము. ఈ కోరాస్ ఉంటాయి కదండి ఎట్లాగో, ఆ కోరాస్ వైపు మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఈ జాయింట్ చేసాం కదా, జాయింట్ కూడా మనకు పైకి కనిపించాలి. మెయిన్ క్లాత్ నుంచి స్టార్ట్ చేయాలండి, ఇది కిందకి కాదు, మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకోవాలి నడుం పట్టి అనేది. అండ్ ఇక్కడ మనం డాట్ వేసుకున్నాం కదా, డాట్ దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. చూసారా ఇలా. ఈ ఫ్రిల్ ఎందుకు అంటే మనకి మన బ్లౌజ్ మన బాడీ మీదకి పోయినప్పుడు, I mean మనం వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ ఎత్తి పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది, అందుకని. ఇప్పుడు నడుం పట్టు ఇలా సైడ్ కనేసుకొని దీనిపైనే చూపిస్తున్నాను చూడండి, ఓన్లీ ఆ నడుం పట్టి మీదనే కుట్టు వేసేసుకోండి. ఎందుకంటే ఇది కూడా అంతే అండి, మనం వేసుకున్నప్పుడు బ్లౌజు ఈ క్లాత్ మనకి పైకి రాకుండా ఈ కుట్టు మనకి యూజ్ అయిపోతుంది, అంటే లోపలికి వెళ్ళిపోతుంది ఈ కుట్టు మనకి. ఇలా కుట్టేసుకొని ఇప్పుడు నెంబర్ ఫైవ్ మీద పెట్టేసుకోండి. ఫైవ్ అయినా లేకపోతే మీ మిషన్లో ఎంత లూజ్ చివరి కుట్టు ఏదైతే ఉందో అది పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కుట్టు ఇప్పేయడానికి ఈజీగా ఉండడానికి పెద్ద కుట్టు పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రిల్ దగ్గర మనం ఇక ఫ్రిల్ పెట్టాము డాట్ దగ్గర, అది ఇలా ఫ్రిల్ లాగానే ఉంచకండి, కొంచెం కొంచెం లూజ్ చేశారనుకోండి క్లాత్ మనకు కొంచెం వెడల్పు అయిపోతుంది. ఆ వెడల్పు అవ్వడం వల్ల మనకి బ్యాక్ సైడ్ ఏమంటే టైట్గా ఉండదు నడుం దగ్గర. అంతే అంతే అని చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో నెక్ కానీ కింద స్ట్రేట్ లైన్స్ కానీ మరి డాట్స్ కానీ ఇవన్నీ చాలా ఏమంటారు ఇంపార్టెంట్ అండి అన్నీ. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి వాచ్ చేసినందుకు. ఎలా అనిపించింది వీడియో అనేది కూడా మీరు ఒక చిన్న కామెంట్ చేయండి నాకు. Thank you friends, thanks for watching.